ఫాదర్స్ డే సందర్భంగా తన గారాల పట్టి క్లింకరకు గోరుముద్దలు తినిపించడంలో తనను మించిన వారు లేరని నటుడు ram charan అన్నారు. ముద్దుల తనయకు అన్నం పెట్టినప్పుడు తనలోకి సూపర్ పవర్స్ వస్తాయని వెల్లడించారు. ఫాదర్స్ డే సందర్భంగా ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకున్నారు mega power star ram charan. క్లింకరకి రోజుకు 2 సార్లైనా తినిపిస్తూ ఉంటాను. అలా చేయడం నాకు చాలా ఇష్టం. నేను గోరుముద్దలు పెడితే గిన్నె మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. ఆ విషయంలో నన్నెవరూ బీట్ చేయలేరు అని కుమార్తెపై తన ప్రేమను వ్యక్తం చేశాడు ram charan. క్లింకర పుట్టినప్పటి నుండే కుటుంబ సభ్యులను గుర్తిస్తుందని తెలిపారు. షూటింగ్స్కి వెళ్ళినప్పుడు తనని ఎంతగానో మిస్ అవుతానని చెప్పుకొచ్చారు ram charan. తన బిడ్డ స్కూల్లో జాయిన్ అయ్యే వరకన్నా తనతో ఎక్కువగా సమయం వెచ్చించేలా తదుపరి చిత్రాల షెడ్యూళ్లను ప్లాన్ చేయబోతున్నట్టు తెలిపారు. క్లింకరతో ఉంటే తన తండ్రి చిన్న పిల్లాడిగా మారిపోతాడన్నారు. నన్ను తాత అని పిలవకు, బోరింగ్గా ఉంటుంది, చిరుత అని పిలువు అంటూ మురిసిపోతారు అని చెప్పారు. నాన్న నాకొక role model. Dedication, communication skills, క్రమశిక్షణలో నాన్నే నాకు స్ఫూర్తి. నేనెంత సక్సెస్ అయ్యాననేది పట్టించుకోను, కానీ క్రమశిక్షణను అలవర్చుకోను అని ఆయన చెప్తూ ఉంటారు. నాన్న లివింగ్ రోల్ మోడల్. ఆయనలా బ్రతకడం చాలా కష్టం. ఉదయం 5 గంటలకే నిద్రలేస్తారు. జిమ్లో మాతో పాటు పోటీ పడతారు. ఆయన 4 చిత్రాలకి సంతకాలు చేస్తే నేను ఒకటో రెండో చేస్తున్నా అని సరదాగా చెప్పుకొచ్చారు ram charan. ram charan ప్రస్తుతం గేమ్ చేంజర్లో బిజీగా ఉన్నారు. అది పూర్తి కాకముందే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా ఖరారు చేశారు. కొన్ని రోజుల క్రితమే లాంఛనంగా ప్రారంభమైంది ఆ చిత్రం. విశ్వంభరతో వచ్చే ఏడాది ఫాదర్స్ డే సందర్భంగా తన గారాల పట్టి క్లింకరకు గోరుముద్దలు తినిపించడంలో తనను మించిన వారు లేరని నటుడు ram charan అన్నారు. ముద్దుల తనయకు అన్నం పెట్టినప్పుడు తనలోకి సూపర్ పవర్స్ వస్తాయని వెల్లడించారు. ఫాదర్స్ డే సందర్భంగా ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకున్నారు mega power star ram charan. క్లింకరకి రోజుకు 2 సార్లైనా తినిపిస్తూ ఉంటాను. అలా చేయడం నాకు చాలా ఇష్టం. నేను గోరుముద్దలు పెడితే గిన్నె మొత్తం ఖాళీ అవ్వాల్సిందే. ఆ విషయంలో నన్నెవరూ బీట్ చేయలేరు అని కుమార్తెపై తన ప్రేమను వ్యక్తం చేశాడు ram charan. క్లింకర పుట్టినప్పటి నుండే కుటుంబ సభ్యులను గుర్తిస్తుందని తెలిపారు. షూటింగ్స్కి వెళ్ళినప్పుడు తనని ఎంతగానో మిస్ అవుతానని చెప్పుకొచ్చారు ram charan. తన బిడ్డ స్కూల్లో జాయిన్ అయ్యే వరకన్నా తనతో ఎక్కువగా సమయం వెచ్చించేలా తదుపరి చిత్రాల షెడ్యూళ్లను ప్లాన్ చేయబోతున్నట్టు తెలిపారు. క్లింకరతో ఉంటే తన తండ్రి చిన్న పిల్లాడిగా మారిపోతాడన్నారు. నన్ను తాత అని పిలవకు, బోరింగ్గా ఉంటుంది, చిరుత అని పిలువు అంటూ మురిసిపోతారు అని చెప్పారు.
నాన్న నాకొక role model. Dedication, communication skills, క్రమశిక్షణలో నాన్నే నాకు స్ఫూర్తి. నేనెంత సక్సెస్ అయ్యాననేది పట్టించుకోను. కానీ క్రమశిక్షణను అలవర్చుకోను అని ఆయన చెప్తూ ఉంటారు. నాన్న లివింగ్ రోల్ మోడల్. ఆయనలా బ్రతకడం చాలా కష్టం. ఉదయం 5 గంటలకే నిద్రలేస్తారు. జిమ్లో మాతో పాటు పోటీ పడతారు. ఆయన 4 చిత్రాలకి సంతకాలు చేస్తే నేను ఒకటో రెండో చేస్తున్నా అని సరదాగా చెప్పుకొచ్చారు ram charan. ram charan ప్రస్తుతం game changer బిజీగా ఉన్నారు. అది పూర్తి కాకముందే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఓ సినిమా ఖరారు చేశారు. కొన్ని రోజుల క్రితమే లాంఛనంగా ప్రారంభమైంది ఆ చిత్రం. విశ్వంభరతో వచ్చే ఏడాది సంక్రాంతికి సందడి చేయనున్నారు చిరంజీవి. అది సంక్రాంతికి సందడి చేయనున్నారు చిరంజీవి.